నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోయిన చైన్ స్నాచర్లు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కృపా కాంప్లెక్స్ ప్రాంతంలో ఇంటి ముందు ముగ్గు వేస్తున్న వృద్ధురాలు మెడలో నుండి మూడు తులాల బంగారు చైన్ కొట్టేసిన చైన్ స్నాచర్స్. పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు వేస్తుండగా బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు విజయలక్ష్మి డెబ్బై ఆరు సంవత్సరాల వృద్ధురాలు మెడలో నుండి బంగారు గొలుసును బలవంతంగా లాక్కెళ్లారు. వృద్ధురాలు ఎంత పెనుగులాడినా విడవకుండా కింద పడవేసి మరీ చైన్ తస్కరించారు. ఈ దృశ్యం అక్కడ ఉన్న సీసీటీవీలో రికార్డు అయ్యింది. విషయం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు చైన్ స్నాచర్లను పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఎంతసేపు అయిందమ్మా? ముగ్గురున్నారా?
ఇక్కడ ఉన్న చూడలేము మేము. బండి ఉన్నాడు, ఫేస్ అంతా మనకు సరిగ్గా కనిపించలేదు.
ఏమన్నా బండి స్కూటరా లేకపోతే స్కూటీయా?
ఆ మామూలు స్కూటే.
ఏ కలర్లో ఉన్నది?
ఇక కలర్ అంటే ఇక ఇట్లాంటి బండ్లే నాన్న, మేము అంత గమనించి
ఆ, ఇది ఇది బైక్ కదమ్మా, ఇది ఇది బైక్ అంటారు.
ఇట్లాంటి బండ్లే. ఇక సిగరెట్ తాగుతున్నాడు,
కలర్ నల్ల కలర్ ఉందా? నల్ల కలరా?
ఆ నల్ల కలర్ సిగరెట్ తాగుతున్నాడు.
ఎవరు సి- బండ్ల మీద బండ్ల మీద ఉన్నారు, సిగరెట్ తాగుతున్నారు.
ఆ బండి ఉన్న వాళ్ళనే చూశాను మేము, అంత గమనించారు. చీకటి మేము అప్పుడే వచ్చేస్తున్నాము. షర్టు బీరపు కలర్ ఉంది దానికి, ముందు బండి
బీరపు colour, yellow yellow colour shirt, white అంటుంది ఆమె.
ఈ సిగరెట్ ఇక్కడ ఉన్న వాళ్ళని చూడలేదు మేము, ఆ బండి పైన ఉన్న వాళ్ళని చూసాము.
ఆ, బండి పైన ఉన్న వాళ్ళు ఎల్లో కలర్.
సిగరెట్ తాగుతున్నాడు, ఒకడు వెనకాల ఉన్నాడు, వెనకాల ఉన్నాడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఉంటుండొచ్చు.
ఎంత వయసు ఎంత ఉంటుంది?
మేము అప్పుడే బండి వస్తున్నాము, ఇద్దరు ఉన్నారు పిల్లలు, ఈడొకడు.
ఎంతమంది ఉన్నారు బండి మీద? వీడు ఇక్కడ ఒకడు ఉన్నాడు.
ఈమెను అడుగుతున్నా అంటే ఓల్డ్ పిఎస్ ఎక్కడ అని అడుగుతూనే ఉన్నది.
ఉమ్.
వాళ్ళని చూసినాం అంతే, మొక్క ఫేస్ సరిగ్గా తెలియదు మాకు కూడా.
ఉమ్.
మేము ఉంటేనేమో లేస్తూనే చూస్తుందాం. మేము ఇక అప్పటికి రాలేదు. మా బాబు ఆడికి అరుస్తూనే ఉన్నాడు, పట్టుకొని పట్టుకొని అంటే మేము ముసలామె కింద పడ్డదా అట్లా అనుకున్నాం మేము. ఈ టైంకి లేవకపోగాని ఇవాళ ఏమంటారు చూడు శనికి అన్నట్టు ఇలా లేచింది.
అమ్మని పడ్డదే పడ్డదా పడ్డది వాడు తీస్తున్నాం మేము.
పడేసిండు
పడ్డది ఉరుకుతుంది వాడు. అవ్వ ఇద్దరు నిలబడ్డాడు బండి మీద.
అరే బండోడు వాడు ఉరుక్కుంటా.
అప్పుడే వచ్చినట వాళ్ళు వెళ్ళిపోయారట.